హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్లు ఎనిమిది గ్రాములు వచ్చేసి ఈరోజు ప్రైజ్ వచ్చేసి యాభై మూడు వేలు ఉందండి. పది గ్రాములు అయితే మనకు ప్రైజు అరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు ఉందండి ఈరోజు. ఒక గ్రాము బంగారం చూసినట్లయితే ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ప్రైజ్ ఉందండి ఈరోజు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అయితే పది గ్రాముల ప్రైజ్ వచ్చేసి మనకు డెబ్బై రెండు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉందండి టుడే ప్రైజ్. అదే వన్ గ్రామ్ చూసినట్లయితే ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉందండి ఈరోజు ప్రైజ్. ఇవండి టుడే బంగారం ధరలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.